Welcome to True9 News. Venkatagiri town Rapur road నందు ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ association వారు నిర్వహిస్తున్న సమ్మెలో పాల్గొన్న వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సేవలను డాక్టర్ మస్తాన్ యాదవ్ ధన్యవాదాలు తెలియజేశారు. మీరందరూ అమ్మలాంటి వారు, మీకు ఈ సీఎం జగన్ రెడ్డి ఇలా చేయడం అన్యాయమని అన్నారు. డాక్టర్ మస్తాన్ యాదవ్ డాక్టర్ కావడంతో త్వరలో మీ అందరికీ ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ఉచిత మందులు కూడా ఇస్తానని తెలిపారు.
చూడు, బగ బగ మండే సూర్యుడిని చూడు, బగ బగ మండే సూర్యుడిని చూడు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పెంచాలి అంగన్వాడీలకు 26,000 రూపాయలు. కనీస వేతనాల చట్టం ప్రకారం అంగన్వాడీ కార్మికులకు 26,000, అంగన్వాడీ కార్మికులకు 26,000. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు. మార్చాలి మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం.
Anganwadi Workers and Union. AP Anganwadi Workers and Union. AP Anganwadi Workers and Union. AP Anganwadi Workers and Union. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. రాజకీయ ఒత్తిళ్లను, రాజకీయ ఒత్తిళ్లను, రాజకీయ ఒత్తిళ్లను. వేసవి సెలవులు మే నెల మొత్తం, వేసవి సెలవులు మే నెల మొత్తం, వేసవి సెలవులు మే నెల మొత్తం.